అందరికీ నమస్కారం. నేను మీ Ashwini. Welcome back to Aswini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉప్మా అండి. ఈ ఉప్మాని పెళ్లి భోజనాల్లో కానీ ఏదైనా ఫంక్షన్స్లో కానీ తింటే భలే రుచిగా అనిపిస్తుంది. అదే ఇంట్లో చేస్తే ఏం బాగుంది అంటారు. అచ్చంగా ఫంక్షన్స్లో చేసే ఉప్మాని చాలా ఈజీగా ఇలా చేయండి, భలే టేస్టీగా ఉంటుంది. ఇంట్లో చేసినా సరే వద్దనకుండా ప్లేట్ మొత్తం లాగించేస్తారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పప్పులు అండ్ కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు, ఒక రెండు ఎండుమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే క్యారెట్ అయితే స్కిప్ చేయొచ్చు. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక్క చిటికెడు పసుపు వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్, పచ్చిమిర్చి అన్నీ చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత ఒక రెండు టొమాటోలు లేదా ఒక్క టొమాటో మీరు చేసే ఉప్మా క్వాంటిటీని బట్టి కట్ చేసుకొని వేసుకొని వీటిని కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఈ ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఒకటికి ఐదు చొప్పున వాటర్ వేసుకోండి. అంటే ఒక కప్పు రవ్వకి ఐదు కప్పుల వాటర్. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని ఒక్కసారి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని వాటర్ అంతా బాగా మరగనివ్వాలి. ఇలా నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు రవ్వనైతే ముందుగా ఏమీ వేయించక్కర్లేదు. బొంబాయి రవ్వ, దీన్నే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఒక్క కప్పు రవ్వని ఇందులో సన్నదారలా వేసుకుంటూ గరిటెతో కలుపుతూ మొత్తం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ని మాత్రం ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక్క నిమిషం అలా వదిలేయండి. చక్కగా ఇదంతా ఉడికిన తర్వాత కాస్త కొత్తిమీర తరుగు వేసి ఒక్కసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఉప్మా మరీ గట్టి పడేంత వరకు ఉండకండి. ఎసరు మాత్రం కరెక్ట్గా ఒక కప్పుకి ఐదు కప్పుల దాకా పోసుకోండి. మీకు ఇష్టమైతే లాస్ట్లో కొన్ని నేతిలో వేయించిన జీడిపప్పు కూడా వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. ఎంతసేపు అయినా సరే ఉప్మా గట్టి పడదు. రుచి మాత్రం అచ్చంగా ఫంక్షన్స్లో పెట్టే ఉప్మా టేస్ట్లో అద్భుతంగా ఉంటుంది. ఉప్మా తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. దీనిలోకి కాంబినేషన్గా మీరు మీకు నచ్చిన ఏ చట్నీ అయినా లేదా కారపొడి పంచదారతో సర్వ్ చేసుకున్నా సరే అద్భుతంగా ఉంటుంది. నేనైతే చాలా రోజుల తర్వాత ఉప్మాలో పంచదారతో సర్వ్ చేసుకున్నాను, భలే అనిపించింది. ప్లేట్ కూడా వదలకుండా నాకేస్తారు ఇలా చేసి పెట్టారంటే. ఈ ఉప్మా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching friends.